ఆటో డ్రైవర్స్కి, ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్స్కి 1,00,000 రూపాయలు బహుమతి. ఎందుకంటే నేను వాళ్ళ ఇల్లుకి వెళ్ళాను, నిజంగా వాళ్ళు చలానాలు కట్టుకోలేకపోతున్నారు. 2,000, 3,000, 5,000, 10,000 కాదు, 1,000 రూపాయలు కూడా కట్టుకోలేకపోతున్నారు. అలాగే నియోజకవర్గంలో మత్స్యకారులు, రైతులు 2 లక్షల మంది ఉన్నారు, ఇంకెక్కువే. వారికి 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం. నాకున్న డబ్బులు ఏ విధంగా స్టీల్ ప్లాంట్కి 8,000 కోట్లు డొనేట్ చేయడానికి కోర్టు ఒప్పుకుందో మార్చి 14ని ఏప్రిల్ 25. మీ కన్నీరంతా తుడుస్తా. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ములనాస్ రిజిస్ట్రేషన్ మే 4ని ఉదయం 10 గంటలకు చేసుకోవాలి. మా ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కని ఫంక్షన్ హాల్ దగ్గర వాళ్ళకు మాత్రమే, ఎందుకంటే ఇది private charity. BC, SC, ST, Christian, ముస్లింలకు కళ్యాణ మండపాలు, బరియల్ గ్రౌండ్స్ లేవు. ఎంవివి సత్యనారాయణ క్రిస్టియన్ భూములు ఒక్క భూమి 5,500 కోట్లు, అలాగ వేల కోట్లు ఆక్యుపై చేశాడు. అవన్నీ నేను కోర్టులో కామారెడ్డి రైతులకి భూములు న్యాయం ఎలా చేశానో వాళ్ళందరికీ రిలీజ్ చేసేస్తాను. మీకు అన్ని ఈ 10 పథకాలు మీరేం చేస్తారంటే, కొన్ని 2 పథకాలు నేను చెప్పను బయటికి, అవి చెప్తే గొడవలు అయిపోతాయి. ఆ 2 తీసేసాం. ఆ 2 చేస్తే విశాఖ శాంతిగా ఉంటుంది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్. విశాఖపట్నాన్ని ఒక దుబాయ్ సిటీ లాగా, వాషింగ్టన్ డీసీ లాగా చేస్తారు. ఇప్పుడు మీరు ఛానల్ నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఒక డిబేట్ పెట్టండి. మీకు 24 ఎంపీలని ఆంధ్రప్రదేశ్లో, 17 ఎంపీలు తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు పంపుకుంటారా, టీడీపీ వాళ్ళు పంపుకుంటారా, వైసీపీ వాళ్ళు పంపుకుంటారా? విశాఖపట్నం ఎంపీగా మాత్రం, గాజువాక ఎమ్మెల్యేగా మాత్రం కొండ గుర్తుకు ఓటేస్తేనే, నన్ను గెలిపిస్తేనే. ధీమా వద్దు. 5 లక్షల క్రిస్టియన్ ఓట్లు ఉన్నాయి, 1.5 లక్ష స్టీల్ ప్లాంట్ ఓట్లు ఉన్నాయి, 3 లక్షల నిరుద్యోగుల ఓట్లు ఉన్నాయి ఆల్రెడీ. ఇంకా బీసీలు 10 లక్షలు ఉన్నాయి. వాళ్ళు కౌంటే చేయలేదు నేను. వన్ సైడ్ ఎలక్షన్ అవుతున్నాయి.
భరత్కి లాస్ట్ టైం 4 లక్షలు వచ్చాయి, ఇప్పుడు 2 లక్షలు కూడా రావు. లాస్ట్ టైం వైసీపీకి 4 లక్షల ఓట్లు వచ్చాయి, ఇప్పుడు 2 లక్షలు కూడా రావు. ఎందుకు? భరత్ ఏమైనా వైజాగ్ని అభివృద్ధి చేస్తాడా? ఎన్నో వేల కోట్లు విలువైన భూములు దోచుకొని వేల కోట్లు సంపాదించి వేల కోట్లు డ్రగ్స్ తీసుకొచ్చిన భరత్ అని వైసీపీ అంటున్నారు. మీకు డ్రగ్ క్యాపిటల్ చేసిన వైసీపీ, టీడీపీ ఎంపీ కావాలా, బీజేపీ ఎంపీ? ప్రపంచ శాంతి దూత, అభివృద్ధి చేసిన కేఏ పాల్ కావాలని అడిగితే మొన్నటిదాకా 10లో 5గురు, ఇప్పుడు 10లో 7గురు కోరుకుంటున్నారు. కానీ 10లో 10 మంది కూడా ఒక్క ఓటు వేస్ట్ చేయకండి. ఈ ఒక్కసారి సైకిల్కి, ఫ్యాన్కి ఇంకెవ్వరికి ఓటేయకండి. యునానిమస్గా సూరత్లో ఒక బీజేపీని గెలిపించుకున్నాడు. మరి నన్ను యునానిమస్గా విశాఖపట్నం ప్రజలు గెలిపించాలా వద్దా? మనకు అపోజిషన్ ఎందుకు? బొత్స ఝాన్సీ వైసీపీ లీడర్స్ నా శిష్యులే, ఎందుకు నాకు వ్యతిరేకంగా పోటీ చేసి చిత్తు చిత్తుగా ఓడిపోవడం? వాళ్ళు ఓటికి 1,00,000 రూపాయలు ఇచ్చినా గెలరు. ఎందుకంటే నేను కుటుంబానికి 5 కోట్లు అప్పు తీర్చి కుటుంబానికి కోటి రూపాయలు విద్య, వైద్యం, ఈ 2 కోట్ల రూపాయలు సంవత్సరానికి అందిస్తున్నాను. ఉద్యోగ 25,000 వేసుకోండి, సంవత్సరానికి 3 లక్షలు, 30 సంవత్సరాలకి 1,90 లక్షలు. అంటే ఒక నిరుద్యోగికి కోటి రూపాయలు ఫ్యూచర్ చూపిస్తుంది. కనుక బీసీలు, కాపులు, దళితులు, కులాలకి మతాలకి అతీతంగా వన్ సైడ్ ఎలక్షన్ చేసి గాజువాక ఎమ్మెల్యేగా, విశాఖపట్నం ఎంపీగా గెలిపించుకుంటే అసెంబ్లీలో, పార్లమెంటులో అరే వైజాగ్ వాళ్ళందరూ ఒకటైపోయారు, కేఏ పాల్ని గెలిపించుకున్నారు, జగన్కి 5 లక్షల మెజారిటీ ఇచ్చారు, ఈయనకి 8 లక్షల మెజారిటీ ఇచ్చారు అని ఒక మంచి పేరు పార్లమెంట్లో ఉంటుంది, అసెంబ్లీలో ఉంటుంది. ఒక్క ఓటు వేస్ట్ చేయకండి. ప్రజాశాంతి పార్టీని గెలిపించుకోండి, కన్నీరు తుడుచుకోండి, దీవెనలు పొందండి, ఆశీర్వాదాలు పొందండి, అభివృద్ధి చేసుకోండి. Thank you very much.
Sir, ఆ మేనిఫెస్టో ఉంది కదా, మేనిఫెస్టో
పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
అక్కడే చూపియండి, మాకు చూపించండి
చూపించండి వాళ్ళకి, చూపించండి.
లేకపోతే పని చేద్దాం.
సార్. లేదు లేదు.
లేదు. సార్, అలా చూపించండి సార్, ఒకసారి కూర్చొని.
కొంచెం డౌన్ చేయండి, మీ ఫేస్ కనిపిస్తుంది.
స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపాను. ప్లస్ ఈ 10 గ్యారంటీలు, ఇంకో 2 గ్యారంటీలు ఓపెన్గా చెప్తే గొడవలు అవుతాయి అని వద్దన్నారు, తీసేసి.
Okay okay sir.
Ward coordinators
sir, రెండు ఏవో చెప్తే గొడవలు అవుతాయని అన్నారు కదా, దేనికోసం అండి?
శనివారం
ఎలాంటి గొడవలు అని అంటే ఏంటది?
చెప్పకూడని కనుక చెప్పట్లేదు.
డైరెక్ట్గా చెప్పడం, ఇండైరెక్ట్గా చెప్పగలరా? హింట్ ఇవ్వగలరా?
పార్లమెంట్లో బిల్లు పెట్టి ఇప్పుడు జరుగుతున్న మారణ హోమాన్ని, మణిపూర్ లాంటి ఘటనలు చాలా సీరియస్ క్రైమ్గా గుర్తించి చేసి చూపిస్తా. అదానికి 8 లక్షల కోట్లు లాస్ తీసుకొచ్చానా? గవర్నమెంట్ ఎన్జిఓస్ 6,000 మంది సునామీ టైంలో, కరోనా టైంలో క్యాన్సిల్ చేస్తే కోర్టుకెళ్ళి ఆర్డర్ తెచ్చానా? ఎలక్షన్ ఏప్రిల్లో జరగవలసింది మేలో పోస్ట్పోన్ చేయించానా? నాకు సింబల్ ఇవ్వకపోతే నేనే 4 సార్లు ఆర్గ్యూ చేసి కొండ సింబల్ తెచ్చుకున్నానా? చరిత్రలో ఎవడి ఎలక్షన్ పోస్ట్పోన్ చేయించలేదు. స్టీల్ ప్లాంట్ అమ్మొద్దని 100 మంది 1000 మంది పోరాడి ఒకరైనా ఆపారా? ఒక్క కేఏ పాల్ తప్ప. ఏప్రిల్ 25ని స్టే తీసుకొచ్చానా లేదా? అది ఎవడైనా సరే ఎలాంటి పనిష్మెంట్ ఇస్తానంటే మీరు చూస్తారంతే. This is KA Paul.
ఇంకోటి చెప్పండి. ఒకటి చెప్పారు, ఇంకోటి చెప్పలేదు.
Thank you,
రెండోది చెప్పలేదు అంటున్నారు sir.
thank you.
Thank you అండి.
Right right sir, thank you.
ముందు మీడియా మిత్రులు చాలా సంతోషించారు మిమ్మల్ని. చాలా సాడ్ న్యూస్. నేను ఒక ప్రెస్ మీట్కి వెళ్ళా, ఏయ్ మీకు డబ్బులు ఇచ్చాం కదరా ఫోన్ చేసుకో అంటే, మీడియా మిత్రులు అంటే ఒక బ్రోకర్స్ జోకర్స్ నా చూస్తున్నాను. మీడియా మిత్రులకి ఐడెంటిఫికేషన్ ఇచ్చి ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చి, అన్నిటికంటే ముఖ్యం గౌరవం ఇచ్చి ఒక ఉత్తమ స్థాయిలో పెట్టడమే నా కోరిక.
ఇది పెట్టి మా వాళ్ళు
నేను ఎప్పుడు మీకు గౌరవిస్తాను. ఇప్పుడు అఫీషియల్గా మేనిఫెస్టోలో పెట్టాను. ఎందుకంటే నేను దేవుడి రాయబారిని, మీరు ప్రజలకు రాయబారి.
ఒకప్పుడు జర్నలిజం సార్, రాయబారాలు దేవుడు.